అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
చాలా సంవత్సరాల క్రితం అద్భుత దీపం అనే పేరుతో చందమామలో సీరియల్గా వచ్చిన కథ 5వ భాగానికి స్వాగతం. ముందు భాగంలో అలాదీన్ రాజకుమార్తె బుదూర్ను చూసి ప్రేమించాడు. అతని తల్లి అతని తరపున రాజుగారి దర్శనం చేసుకుని అలాదీన్ గుహలో నుంచి తెచ్చిన అమూల్యమైన రత్నాలు కానుకగా ఇచ్చి రాజకుమార్తెను తన కొడుకుకిచ్చి పెళ్లి చేయమని విజ్ఞాపన చేసుకున్నది. రత్నాలు చూసి దిగ్భ్రమ చెందిన రాజు పెళ్లికి ఒప్పుకున్నాడు. మంత్రి అడ్డుపడి పెళ్లిని 3 నెలలు వాయిదా వేయించాడు. ఇంతలో 2 నెలలు గడిచాయి. ఒకరోజు అలాదీన్ తల్లి నూనె కోసం దుకాణానికి వెళ్ళి నగరమంతా అలంకరణ చేసి ఉండటం చూసి ఆ రోజే రాజకుమార్తెకు మంత్రి కుమారుడికి పెళ్లి జరగనున్నదని తెలుసుకుని ఇంటికి వస్తుంది. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు విందాం. ఆవిడ ఇంటికి తిరిగి వస్తూనే అలాదీన్తో, నాయనా, అశుభవార్త తెచ్చానురా, అది వింటే నువ్వు ఎంత బాధపడతావో అన్నది. ఏమిటమ్మా ఆ వార్త అన్నాడు ఆత్రంగా. ఏం చెప్పేది నాయనా, రాజుగారు నీకిచ్చిన మాట తప్పి తన కూతురుని మంత్రి కొడుకుకిచ్చి పెళ్లి చేస్తున్నాడు. ఈ రాత్రే లగ్నం. రాజుగారు సరేనన్నప్పటికీ మంత్రి ఏదో కుతంత్రం చేస్తాడని నేను భయపడుతూనే వచ్చాను సుమా అన్నది తల్లి. ఇంతకు ఆ పెళ్లి సంగతి నీకెలా తెలిసిందమ్మా అని అలాదీన్ తల్లిని అడిగాడు. ఆమె నగరంలో తాను చూసినవి తెలుసుకున్నవి అతనికి చెప్పేసింది. అలాదీన్ ఒక్క క్షణం పాటు నివ్వెరపోయాడు. కానీ మరుక్షణం అతనికి తన దగ్గర ఉన్న అద్భుత దీపం జ్ఞాపకం వచ్చింది. ఎందుకు బాధపడతావమ్మా, ఈ రాత్రికి ఆ పెళ్లి జరిగే మాట అబద్ధం. నువ్వు లేచి వంట చెయ్యి, భోజనం చేశాక నేనా పెళ్లిని భగ్నం చేసే పని చూసుకుంటాను అన్నాడు తల్లితో. భోజనం చేసి అతను తన గదిలోకి వెళ్ళి దీపం పైకి తీసి దాన్ని రుద్దాడు. వెంటనే భూతం ప్రత్యక్షమై ఏం సెలవు అని అడిగింది. విను, రాజుగారు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాడు. అందుకు 3 నెలలు గడువు కోరాడు. ఇంకా ఆ గడువు తీరకముందే తన కూతురిని మంత్రి కొడుకుకిచ్చి ఈ రాత్రే పెళ్లి చేస్తున్నాడు. అందుచేత నీవు ఈ రాత్రి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకును వాళ్ళ గది నుంచి ఎత్తుకుని వచ్చి నా ఎదురుగా పెట్టు అని అలాదీన్ దీపం భూతాన్ని ఆజ్ఞాపించాడు. వెంటనే భూతం మాయమయ్యి కొద్దిసేపట్లోనే పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ను తెచ్చి అలాదీన్ ముందు పెట్టి ఇంకేమిటి సెలవు అని అడిగింది. అలాదీన్ మంత్రి కొడుకును చూపిస్తూ, ఈ నిర్భాగ్యుణ్ణి పెంటపోగుపైన పడుకోపెట్టి నిద్రపుచ్చు, మళ్ళీ రేపు తెల్లవారుజామున కనపడు అన్నాడు. భూతము మంత్రి కొడుకు మాయమైన తర్వాత అలాదీన్ రాజకుమార్తెకేసి తిరిగి, నేను నీకు ద్రోహం చేసే బుద్ధితో ఇక్కడికి తెప్పించలేదు. మీ తండ్రే నాకు ద్రోహం తలపెట్టాడు. నిన్ను నాకిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చి అందుకుగాను 3 నెలల గడువడిగి ఆ గడువు దాటకముందే ఆయన మాట తప్పి నిన్ను ఈ మంత్రి కొడుకుకిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డాడు. అందువల్ల నేను తప్పనిసరయ్యి ఇలా చేశాను అన్నాడు. పెళ్లి కోసం అలంకరించిన రాజభవనపు పడకగదిలో ఉన్న రాజకుమార్తె ఒక్కసారిగా ఒక పూరి ఇంట్లోకి మారిపోవడం చేత బెదిరిపోయింది. ఆమె ఆ రాత్రల్లా కన్ను మూయలేదు. ఆమెను తన పక్క మీద పడుకోమని తనకు ఆమెకు మధ్య ఒక కత్తి అడ్డం పెట్టి అలాదీన్ సుఖంగా నిద్రపోయాడు. తెల్లవారుజామున దీపంభూతం ఎవరూ పిలవకుండానే వచ్చేసింది. రాజకుమార్తెను మంత్రి కుమారుణ్ణి రాజభవనానికి చేర్చమని అలాదీన్ భూతాన్ని ఆజ్ఞాపించాడు. మరుక్షణం రాజకుమార్తె మంత్రికుమారుడు రాజభవనంలో ఉన్నారు. తమను ఎవరు తెచ్చి చేర్చారో కూడా తెలుసుకునే అవకాశం వారికి లేకపోయింది. రాజుగారు తన కుమార్తెను పిలిచి, ఏమమ్మా, నీకు నీ భర్తకు అనుకూల దాంపత్యం కుదిరిందా అని అడిగాడు. రాజకుమార్తె తండ్రికేసి బిత్తరపోయి చూసిందే కానీ ఏమీ సమాధానం ఇవ్వలేదు. ఆయన అదే ప్రశ్న 2-3 సార్లు అడిగాడు కానీ ఆమె సమాధానం చెప్పలేదు. రాజు ఆగ్రహంతో రాణి వద్దకు వెళ్ళి, నీ భర్త నీకు అనుకూలంగా ఉన్నాడా అంటే అమ్మాయి సమాధానమివ్వదేమిటి అని కోపంగా అడిగాడు. మీతో చెప్పడానికి సిగ్గుపడుతున్నది లెండి, నేను అడిగి తెలుసుకుంటానుగా అన్నది రాణి. కానీ తల్లి ప్రశ్నకు కూడా రాజకుమార్తె సమాధానాలు ఇవ్వలేదు ముందర. రాణి గాభరాపడి, ఏం జరిగింది తల్లి, ఎందుకు జవాబు చెప్పవు అని అడిగింది. దానికి రాజు కూతురు, ఏం చెప్పేదమ్మా, నేను నా భర్త గదిలోకి అడుగుపెట్టిన మరుక్షణం ఎవరో మమ్మల్ని ఒక దిక్కుమాలిన ఇంట్లో చేర్చారు. ఆ మనిషి ఎవరో చూసే అవకాశం కూడా లేకపోయింది. తరువాత నన్ను ఒంటరిగా విడిచి నా భర్తను ఎక్కడికో తీసుకుపోయారు. నా పక్కన ఎవరో యువకుడు పడుకున్నాడు. మా ఇద్దరికీ మధ్య ఒక కత్తి ఉంచాడు. నేను హడిలి చచ్చాను. మళ్ళీ తెల్లారే సమయానికి ఇక్కడున్నాం. అందుచేతనే నాన్న నన్ను అడిగిన ప్రశ్నకు ఏం జవాబు చెప్పాలో నాకు తెలియలేదు అన్నది. నాతో చెబితే చెప్పావు గాని ఈ సంగతి ఇంకెవరికైనా చెప్పావంటే నీకు ఖచ్చితంగా మతిపోయిందనుకుంటారు. మీ నాన్నగారితో నువ్వేమీ అనకపోవడం ఒక విధంగా మేలే. ఆయన ఇంకొకసారి అడిగినా ఏమీ చెప్పకు అన్నది రాణి.
నా మాటలు నువ్వు నమ్మలేదులా ఉంది. నాకు మతిపోలేదమ్మా. నా మాటలు నమ్మకపోతే పోనీ నా భర్తను అడుగు అన్నది రాజుకూతురు. ఏదో భ్రమపడ్డావులే తల్లి, అదంతా మర్చిపో. నీ పెళ్ళికని ఎన్ని వినోదాలు చేస్తున్నారో చూద్దుగాని సిద్ధమవ్వు అంటూ రాణి దాసీలను పిలిచింది. వారు రాజకుమార్తెను అందంగా అలంకరించసాగారు. ఈ లోపల రాణి రాజు వద్దకు వెళ్ళి, అమ్మాయికి రాత్రి ఏదో పీడకలలు వచ్చినట్లున్నవి, అంతకన్నా మరేమీ లేదు, మీరు నిష్కారణంగా దానిపై ఆగ్రహించకండి అని చెప్పింది. తరువాత ఆమె మంత్రి కుమారుణ్ణి రహస్యంగా పిలిపించి తన కుమార్తె చెప్పిన విషయాలన్నీ చెప్పి, నిజంగా ఇలాగే జరిగిందా అని అడిగింది. నిజం ఒప్పుకుంటే తనను చూసి అందరూ నవ్వుతారని మంత్రి కొడుకు లేదు, అంతా ఉట్టిదే అన్నాడు. తన కూతురికి పీడకలలో లేక భ్రాంతో కలిగి ఉంటుందని రాణి రూఢీ చేసుకుంది. రోజల్లా పెళ్లి సంబరాలు సాగాయి. పాడేవాళ్లు పాడారు, ఆడేవాళ్లు ఆడారు. కానీ రాజకుమార్తెలో కొంచెం కూడా ఉత్సాహం లేదు. ముందు రోజు రాత్రి జరిగిన అనుభవాన్ని ఆమె మర్చిపోలేకుండా ఉంది. ఆ పగలల్లా అలాదీన్ నగరమంతా తిరిగి వినోదాలు చూశాడు. మంత్రి కొడుకు చేసుకున్న అదృష్టం, అతను రాజుగారికి అల్లుడయ్యాడు అని అందరూ అనుకోవడం వింటే అలాదీన్కు నవ్వొచ్చింది. పెళ్లి రాత్రి మొత్తం ఆ పెళ్లికొడుకు పెంటకుప్ప మీద పడుకున్నాడని ప్రజలకు తెలియదు. రెండో రాత్రి కూడా అలాదీన్ రాజకుమార్తెను దీపంభూతం ద్వారా తన గదికి తెప్పించి ఆమెకు తనకు మధ్య కత్తి అడ్డం పెట్టి పడుకున్నాడు. దీపంభూతం మంత్రి కుమారుణ్ణి తిరిగి పెంటకుప్ప మీద పడుకోబెట్టింది. మళ్ళీ తెల్లవారగానే వాళ్ళిద్దరూ ఎప్పట్లాగే రాజభవనంలో ఉన్నారు. రాజుగారు తన కూతురి దగ్గరికి వెళ్ళి, అమ్మాయి ఎలా ఉన్నావు అని అడిగాడు. కానీ రాజకుమార్తె జవాబు చెప్పకుండా తండ్రికేసి మరింత భయంగా చూసింది. బెల్లం కొట్టిన రాయిలాగా తన కూతురు జవాబు చెప్పకపోవడం చూసి మండిపోయిన రాజు, నిన్న చూశాను, ఇవాళ చూస్తున్నాను, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా అలా గుడ్లు పెట్టుకు చూస్తావే, అంత పొగరెక్కిందా, చూడు నిన్నేం చేస్తానో అంటూ కత్తి దూశాడు. దానితో రాజకుమార్తె హడలిపోయింది. ఆమె కన్నీరు కారుస్తూ, నాన్న, నిజం తెలిస్తే నా మీద జాలి పడతావు గాని కోప్పడవు, నేను అసలే నరకం అనుభవిస్తున్నాను అని రాజుతో జరిగిందంతా చెప్పింది. ఇదంతా పెళ్లికొడుక్కు కూడా తెలుసు.
నా మాటలో నమ్మకం లేకపోతే ఆయన నడుగు అన్నదామె. రాజుగారు తన కుమార్తెను చూసి జాలిపడి, పిచ్చిదానా, ఆ సంగతి నిన్ననే చెప్పుంటే రక్షక భటులను ఏర్పాటు చేసి నీకు ఏ ప్రమాదమూ రాకుండా కాపాడి ఉందును కదా. ఇవాళ రాత్రికి నీకే ఆపద కలగకుండా నేను చూస్తాను. జరిగిందంతా మర్చిపోయి నిశ్చింతగా ఉండు అన్నాడు. తరువాత ఆయన మంత్రిని పిలిపించి, ఏమిటిదంతా? గడిచిన 2 రాత్రుల సంఘటనలను గురించి నీ కొడుకు నీకేమైనా చెప్పాడా అని అడిగాడు. మహారాజా, ఈ 2 రోజులు నేను నా కొడుకును కలుసుకోనేలేదు, నాకేమీ తెలియదు అన్నాడు మంత్రి. రాజు తన కుమార్తె తెలిపిన విషయాలన్నీ మంత్రికి చెప్పి, అసలేం జరిగిందో నీ కొడుకును అడిగి తెలుసుకో. నా కూతురు కంగారు పడి నిజమేమిటో గ్రహించకపోయి ఉండొచ్చు అన్నాడు. మంత్రి తన కొడుకును పిలిపించి రాజకుమార్తె చెప్పిన విషయాలన్నీ చెప్పి, ఇదంతా నిజమేనా అని అడిగాడు. రాజకుమార్తె అబద్ధం చెప్పవలసిన గతి ఏం పట్టింది నాన్న? నా సంగతి మరీ అన్యాయం. 2 రాత్రులు నేను పెంటకుప్ప మీద పడుకున్నాను. చలికి ఎముకలన్నీ బిగుసుకుపోయాయి. నాకీ పెళ్ళొద్దు నాన్న, దీన్ని రద్దు చేయించు. ఇంకొక్క రాత్రి నేను ఆ పెంటకుప్ప మీద పడుకోలేను. రాజుగారి అల్లుణ్ణి కాకపోతే పోని అన్నాడు మంత్రి కొడుకు. ఆ మాట వినగానే మంత్రికి చాలా కష్టమేసింది. ఈ పెళ్లి జరిగించటానికి ఆయన విశ్వప్రయత్నం చేసున్నాడు. అందుచేత ఆయన తన కొడుకుతో, నాయనా, నువ్వు తొందరపడకు. ఈ రాత్రి ఏం జరుగుతుందో చూద్దాం. ఇలాంటి అదృష్టం మళ్ళీ రమ్మంటే రాదు అన్నాడు. తరువాత మంత్రి రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహాప్రభు, రాజకుమార్తె చెప్పిందంతా నిజమే, మావాడు కూడా చెప్పాడు అన్నాడు. అయితే ఈ పెళ్లిని ఇప్పుడే రద్దు చేస్తున్నాను అంటూ రాజుగారు పెళ్లి వేడుకలన్నీ ఆపవలసినదిగా ఉత్తర్వు ఇచ్చాడు. పెళ్లి రద్దయిందని తెలియగానే ప్రజలు ఆశ్చర్యపోయారు. రాజుగారి ఇంటి నుంచి మంత్రి, మంత్రి కొడుకు కోపంగా వెళ్ళిపోవటం జనం కనిపెట్టి, ఏం జరిగింది, పెళ్ళెందుకు రద్దయింది అని ఒకరినొకరు అడగసాగారు. కానీ జరిగినదేమిటో అలాదీన్కు తప్ప మరెవ్వరికీ తెలియదు.
ఆ తర్వాత ఏమైందో తర్వాతి భాగంలో విందాం. అంతవరకు సెలవు.